ఈరోజు ఈ వీడియోలో నేను మా కోళ్ళకి ఏ మేత పెడతానో చూపించేస్తాను, వచ్చేయండి. ముందుగా షాప్కి వెళ్ళి కోళ్ళకి ఏ ఏ మేత కావాలో ఆ మేత అయితే కొనుక్కొచ్చేసుకుంటాం. ముందు కొనుక్కొచ్చేసుకున్న తర్వాత వాటిని ఏటికి వాటికి సపరేట్ చేసుకొని ఒక డబ్బాలో అయితే పోసేసుకుంటాము. పోసుకొని స్టోర్ చేసుకుంటాం అనమాట. స్టోర్ చేసుకుంటే ఏ రోజుకి ఆ రోజు వాటికి మేత అయితే ఇచ్చేస్తాము. ఇప్పుడు రాగులు వచ్చి తక్కువ క్వాంటిటీ అనమాట, సజ్జలు వచ్చి ఎక్కువ క్వాంటిటీ. రాగులు రెండు కేజీలు అనుకో, సజ్జలు మేము నాలుగు కేజీలు తీసుకుంటాం అనమాట. ఎందుకంటే మా కోళ్ళు రాగులు తక్కువ సజ్జలు ఎక్కువ తింటున్నాయి. అందుకే రాగులు రెండు కేజీలు తీసుకుంటే సజ్జలు నాలుగు కేజీలు అలా తీసుకుంటున్నాం అనమాట. అలా తీసుకొని వీటిలన్నిటిని రెండింటిని విడివిడిగా తీసుకుంటాం. విడివిడిగా తీసుకొని రెండింటిని కలిపేస్తాం అనమాట. అయితే రాగులు మంచి క్వాలిటీ ఉన్నాయి తీసుకోవాలి, పొట్టు ఎక్కువ ఉన్నాయి కాకుండా రాగులు పెద్ద సైజులో ఉన్నాయి తీసుకున్నారనుకోండి, మేత పెట్టినప్పుడు కోళ్ళకి తినడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. అయితే వీటిని ఏం చేస్తానంటే రాగులు సజ్జల్ని నానబెట్టేసుకొని మేత పెట్టే రెండు మూడు గంటల ముందు నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకుంటే కోడి పుంజులకి ఈజీగా డైజెస్ట్ అనేది అవుతుందన్నమాట. ఇలా నానబెట్టుకున్న మేతని ఐదు తర్వాత కోళ్ళకైతే మేతగా పెట్టేస్తాం ఈవినింగ్ టైంలో. ఇలా నానబెట్టుకొని పైన పొట్టు అంతా తీసుకొని రెండు మూడు సార్లు కడిగేసి పెడతాం అనమాట. రాగులు సజ్జల్లో యాంటీ ఆక్సిడెంట్ అనేవి పుష్కలంగా ఉంటాయి కాబట్టి, ప్లస్ మళ్ళీ ఐరన్ ప్రోటీన్స్ కూడా ఎక్కువ కోడిపుంజుకి అందుతాయి. అందుకే ఈవినింగ్ టైంలో ఈ ఫుడ్ అయితే మేము ఇచ్చేస్తాము. ఈ పందెం పుంజులకే అనే కాకుండా నార్మల్ బ్రీడింగ్ పుంజులకు కానీ వేటికైనా మేము ఇవే పెట్టేస్తాము ఈవినింగ్ టైంలో. తర్వాత వచ్చి kaima. Kaima అయితే ఎర్లీ మార్నింగ్ పెడతాము. కైమాని ఇలా ఉడకపెట్టేసేసుకొని ఒక ఇరవై గ్రాములు ముప్పై గ్రాములు చొప్పున కోడి పుంజులకి మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి పది గంటల లోపు ఈ kaima అనేది ఇస్తామన్నమాట. తరువాత kaima అనేది వారానికి రెండు సార్లు మూడు సార్లు ఇస్తాము. తర్వాత మిగిలిన టైంలో ఎగ్ పెడతాం అనమాట. ఎగ్ కూడా బాయిల్ చేసేసుకొని, బాయిల్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని బాయిల్ చేస్తాము. బాయిల్ చేసుకొని ఒక వైట్ ఒకటే పెడతాము, ఎగ్ మూన్ అయితే పెట్టము. ఇట్లా వారంలో రెండు సార్లు kaima, రెండు సార్లు కోడిగుడ్డు, ఇంకొక రెండు సార్లు ఆకుకూరలు కానీ పెసలు కానీ పెడతాం అనమాట. ఇలా పెట్టడం వల్ల ఒకటే ఫుడ్ కంటిన్యూస్గా పెట్టడం వాటికి తినబుద్ధి కాదనమాట. ఇట్లా రోజు మార్చి రోజు ఒక ఫుడ్ పెట్టామనుకోండి కోడి పుంజులు తినడానికి ఇష్టపడుతున్నాయి. అందుకే మా పుంజులకి ఈ విధంగా నేను మేతనైతే ఇచ్చేస్తాను. మార్నింగ్ ఎయిట్ టు టెన్ లోపు kaima, తర్వాత ఈవినింగ్ వచ్చి ఫైవ్ టు సిక్స్ లోపు సజ్జలు అండ్ రాగులు పెడతాము. ఇలా పెట్టుకోవడం వల్ల కోడి పుంజులకి మనం ఒక టైం అనేది అలవాటు చేసుకున్నాం అనుకోండి, మేత తినడానికి ఇష్టపడతాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చి ఆకుకూరలు, తోటకూరలు కానీ కొత్తిమీర కానీ గోంగూర కానీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి నేనైతే మా కోడిపుంజులకి ఇచ్చేస్తాను. అది కూడా గుడ్డు కానీ కైమా కానీ తినని పక్షంలో ఈ ఆకుకూరలు అయితే పెడతాను. కొన్ని పుంజులు కైమా తినడానికి ఇష్టపడడం లేదు, అప్పుడు కైమాకి బదులు బాదం పప్పు కానీ ఈ ఆకుకూరల్లో మిక్స్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసాం అనుకోండి, కొన్ని పుంజులు అంటే నాలుగైదు పుంజులు అయితే ఇవి తినడానికి ఇష్టపడుతున్నాయి అనమాట. అందుకే వీటిల్ని ఆకుకూరలతో ఇచ్చేస్తాను అనమాట. ఆకుకూరలు కోడిపుంజులకి పెట్టడం వల్ల మంచిదే కాబట్టి కోడిపుంజులకి ఆకుకూరలు అయితే వీక్లీ ట్వైస్ అయితే పెడతాం. అట్లా తినే పుంజులకైతేనే పెడతాం. తినని పుంజులు ఏం చేస్తున్నాయి అంటే కింద పడేసేసి ఇసుకతో పాటు తినేస్తున్నాయి, కింద ఉన్న మట్టితో పాటు తింటున్నాయి, అందుకే ఇవ్వడం లేదు. నెక్స్ట్ వచ్చి ఇవి వచ్చి జొన్నలు, గోధుమలు, సజ్జలు అనమాట. ఇవి వీటిని నేను మేమైతే పావురాలకి మేతగా వేస్తాము. తర్వాత వచ్చి ఇవి వచ్చి బియ్యము, మొక్కజొన్న పిండి, తవుడు కలిసిన ఫుడ్ మేత అనమాట. ఇవైతే మా మేము చికెన్ షాప్లో కటింగ్ చేసే బాయిలర్ కోళ్ళు ఉంటాయి కదా, వాటిని మేము దించుకున్నప్పుడు వెయిట్ తగ్గిపోకుండా ఉండడం కోసం ఈ ఫుడ్ అయితే బాయిలర్ కోళ్ళకైతే వేస్తాము. తర్వాత వచ్చి పెసలు. పెసలు నిజంగా ఇవి పందెం కోళ్ళకు కాకుండా బ్రీడింగ్ పుంజులకి మనం ఈ పెసలు నానబెట్టి వీటికైతే ఇచ్చామనుకోండి, వీటిల్లో ఉన్న ప్రోటీన్స్ కానీ ఐరన్ కానీ కాల్షియం కానీ కోడి పుంజులకి బాగా ఉపయోగపడుతుంది. తర్వాత వచ్చి ఈ సన్ఫ్లవర్ సీడ్, వీటిని అయితే చిలకలకైతే పెడతాం అనమాట. ఇవి పైన ఉన్న డొక్కును ఒలుచుకొని లోపల ఉన్న పొట్టుని తినేస్తే భలే ఒలుచుకుంటాయి అనమాట నీట్గా. ఎంత గట్టిగా ఉన్నా కూడా అయితే ఈజీగా ఒలిచేస్తాయి. తర్వాత వచ్చి మిక్స్డ్ మిక్స్డ్ ఫుడ్ అన్ మిక్స్డ్ ధాన్యాలు, ఇవి అన్నీ కలిపిన ధాన్యాలు అనమాట. ఇవి ఉలవలు, రాగులు, సజ్జలు, ఇంకొచ్చి కొర్రలు, వడ్లు అన్నీ ఉన్నాయి. అది తెల్ల ఏంటో తెలియలేదు, తెలిస్తే కామెంట్ చేయండి. వీటిని కూడా మేము చిలకలకు పెట్టేస్తాం ఫుడ్గా.